అందరికీ నమస్కారం. నేను మీ అందరికీ సుపరిచితమైన etv జబర్దస్త్ ఆర్టిస్ట్ సత్తిపండు. ఇవాళ telugu ప్రపంచాన్ని, telugu ప్రజల్ని నవ్వించే భాగ్యాన్ని ఇచ్చినటువంటి కళామ తల్లికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ, ఏదైతే మమ్మల్ని చూసి నవ్వుకున్నారో, ఏదైతే మమ్మల్ని చూసి ఆనందపడ్డారో, కుటుంబ సమేతంగా ఆనందించారో, అటువంటి నా visakha వాసులు, అటువంటి నా visakha steel plant employees అందరూ కూడా ఇవాళ రోడ్డు పాలై నవ్వుల పాలవుతున్నారు అని తెలిసి చాలా బాధాకరంగా నేను ఈరోజు సంఘీభావం తెలియజేయాలని రావడం జరిగింది. మరి ఏదైతే ఇవాళ ప్రభుత్వాలు జాగ్రత్తగా ఆలోచించి మరి ఎంతో కష్టపడి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయులందరినీ కూడా నా చిన్నతనంలో ఆనాడు ఇందిరాగాంధీ గారి టైంలో వాళ్ళందరినీ కూడా ఆ భూములన్నీ ఖాళీ చేసి ఇక్కడ స్టీల్ ప్లాంట్ నిర్మిస్తాం, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి ఆ రోజు అందరినీ కూడా నిరాశ్రయం చేసి వాళ్ళకి నిర్వాసిత ప్రాంతాలను ఏర్పాటు చేసి వేరే దిక్కుకు తరలించి ఆ ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ కట్టి ఇవాళ వాళ్ళ పిల్లలకి, తదితర పిల్లలందరికీ కూడా అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి, అన్ని రాష్ట్రాల నుంచి కూడా స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగస్తులకు ఇవాళ పనిచేస్తున్నారు. ఆ పనిచేస్తూ అత్యధిక లాభాలు కూడా తీసుకొచ్చి ఈరోజు దేశంలోనే గర్వించదగ్గ ఉక్కు ఫ్యాక్టరీగా స్టీల్ ప్లాంట్ నిలిపితే ఇవాళ దాన్ని సిక్కు చేసి అది ఎందుకు పనికిరాదు, అది సిక్ అయిపోయింది, దాన్ని అమ్మేద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కుటుంబాలందరినీ కూడా రోడ్డు పాలు చేయడం ఎంతవరకు భావ్యం అని చెప్పి ఈనాటి ప్రభుత్వాల్ని నేను కోరుతా ఉన్నాను. మరి ఆనాడు గత ప్రభుత్వాలు చేయలేనప్పటికీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వాలకి చేసే అవకాశం దక్కింది. చేసే ఆ పరిస్థితి కూడా మీకు పూర్తిగా మీ చేతుల్లో ఉంది. ఎందుకంటే మీరు చెప్పినట్టు వినాల్సినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి దయచేసి స్థానిక ప్రభుత్వం ఏదైతే ఉందో ap, తెలంగాణ ప్రభుత్వాలు ఈ రోజు ఆ యొక్క కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి ఇక్కడున్న కష్ట నష్టాల్ని, వీరి జీవిత ప్రమాణాల్ని, వీళ్ళ పరిస్థితుల్ని, రోడ్డు పడ్డ వీళ్ళ జీవితాల్ని.
Don't forget to like, subscribe and share the videos.